హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే bobbatlu అలాగే కట్టు sambarని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఫస్ట్ అయితే మనము బొబ్బట్లని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి.
ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ శనగపప్పుని 2 అవర్స్ పాటు కడిగి నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానిన పప్పుని వాటర్ మొత్తం వంచేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకుంటే
2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఒక బౌల్లోకి 1.5 కప్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను, మీకు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా గోధుమ పిండిలోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా చపాతీ ముద్దలా అయ్యే విధంగా కలుపుకోవాలి. అంతకంటే కొంచెం ఎక్కువగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకుంటే bobbatlu లాంటివి సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మూత తీసి చూద్దాం. మనం ఈ విధంగా ఉడికితే కరెక్ట్గా సరిపోయినట్టు. ఈ విధంగా ఉడికిన పప్పుని మనం స్ట్రెయినర్లో వేసేసుకొని వడకట్టేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం sambarలోకి యూజ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుని మనము వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ని వేసుకొని మూత పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా పలుకులుగా ఉండకుండా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వరకు శనగపప్పును తీసుకున్నాను కాబట్టి ఏ క్వాంటిటీలో మనం పప్పు తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ని వేసుకోవాలి. మీకు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ వేసుకొని మొత్తం ఒకసారి మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ విధంగా కరిగిపోయి ఉంటుంది. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారితే కొంచెం గట్టి పడుతుంది కాబట్టి చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు మనము పిండిని కొంచెం ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పూర్ణం అనేది ఈ విధంగా గట్టి పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టి పడుతుంది. ఈ విధంగా గట్టి పడింది అంటే మనకు బొబ్బట్లకు పూర్ణం అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు మనము
కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనము కొంచెం పిండి ఎక్కువ తీసుకుంటే, పెద్ద లెమన్ సైజ్ అంత పిండి తీసుకుంటే, చిన్న లెమన్ సైజ్ అంత పూర్ణం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చపాతీ ముద్దలోకి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చుడుతూ ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దానిపైన ఆయిల్నైనా లేదంటే నేతినైనా అప్లై చేసుకొని రౌండ్గా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా రోల్ చేసుకున్నట్లయితే బొబ్బట్టు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము ఈ విధంగా మిగతా కూడా ఇలానే సేమ్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి పిండిని మొత్తం. ఈ విధంగా బొబ్బట్టు ప్రిపేర్ చేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి పెనాన్ని పెట్టుకోవాలి. దానిపైన 1 టీ స్పూన్ వరకు నెయ్యినైనా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత బొబ్బట్టును వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేస్తూ రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్నామంటే మనకు bobbatlu అనేవి రెడీ అయినట్టే. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. వేడివేడి నేతి bobbatlu అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు మనము bobbatlu చేసినప్పుడు పప్పు ఉడికించిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో కట్టు sambarని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో రెసిపీని చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
బౌల్ పెట్టుకోవాలి. అందులోకి మనము 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొబ్బరి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వుల్ని కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నువ్వులు కొంచెం హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. కొబ్బరిని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే బౌల్లోకి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్న వాటిని వేసుకోవాలి. అలాగే 3 వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు, బగారాకు, అలాగే బండ పువ్వు, దాల్చిన చెక్కని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనము ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులోనే మనము ముందుగా మనము మసాలాని మిక్సీ పట్టుకున్న బౌల్ ఉంటుంది కదా, అందులోకి వాటర్ లైట్గా టీ గ్లాస్ అంతా వేసుకొని కలిపేసుకొని వాటర్ని వేసుకోవాలి. అలాగే మనము ఇది మనం bobbatlu ప్రిపేర్ చేసుకునేటప్పుడు పప్పు ఉడికిన తర్వాత మనము పప్పు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు
ఉడికించుకున్నామంటే గుమగుమలాడే samber అనేది రెడీ అవుతుంది. మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని please like and share and subscribe. Thank you.